ప్రియమైనటువంటి సువర్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. Praise the lord. ప్రియులారా, ఈ సమయంలో మనము పరిశుద్ధ లేఖన భాగాల నుండి తన యొక్క తలంపుల్ని పొందుకోవడానికి ముందు, పరిశుద్ధ లేఖన భాగాలను ధ్యానించడానికి ముందు మనము ప్రభు యొక్క సహాయం నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవ, నమ్మకమైన తండ్రి, ఈ సమయంలో మీ దయగల మెల్లని స్వరము, మధుర స్వరం నాకు మాకు వినిపించండి. వినగలిగే చెవుల్ని, గ్రహించగల హృదయాన్ని ఇవ్వండి. ప్రతి విధమైనటువంటి అనాలోచనను, అవిశ్వాస సంబంధమైన ఆలోచనను, దుష్ట తలంపులు, దుష్ట ఆలోచనలు మీరు తీసివేసి ప్రభా వాటిని జయించుట్లో మెండైన కృపనిచ్చి మమ్మల్ని నడిపించండి, సహాయపడండి. ఆయన ఈ సమయంలో మేము మీ యొక్క పాదాల దగ్గర కూర్చొని ఉండగా నాతో మాట్లాడండి, మాతో మాట్లాడండి. మీరు మాట్లాడినప్పుడు అది మాకెంతో ఆశీర్వాదకరం. మీరు మాట్లాడితే మాకెంతో ధైర్యం, మీరు మాట్లాడితే మాకెంతో ప్రోత్సాహం. ప్రభా సహాయపడండి, దయచూపండి ప్రభా. మేము అనేకసార్లు మీ కొరకు నమ్మకంగా నిలబడలేని వారంగా ఉంటుంది. ప్రభా, మీరు త్రోసివేయలేదు. మీ యొక్క మితిలేని ప్రేమ ద్వారా మమ్మల్ని దినదినము హక్కును చేర్చుకుంటున్నారు, కాపాడుతున్నారు, భద్రపరుస్తున్నారు. మీరు మీ యొక్క ఉన్నత ఉద్దేశాలతో మమ్మల్ని నడిపిస్తున్న మీ ప్రేమాంతాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో ప్రభా, మేము మీ లేఖన భాగాల్ని ధ్యానించినట్టుండగా మీ మెండైన కృపనిచ్చి నాతో మాతో మాట్లాడండి. మీరు మాట్లాడితే మాకు క్షేమం, మీరు మాట్లాడితే మాకు తృప్తి. యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ సమయంలో రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి మనము కొన్ని వచనాలు చూద్దాం. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురు వారందరూ దేవుని కుమారులై యుందురు. Book of Romans chapter eight verse fourteen. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఈ విధంగా ఉంది. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై యుందురు. అంటే దేవుని ఆత్మతో కాకుండా ప్రేతాత్మలు ఉంటాయి, దురాత్మలు ఉంటాయి. ఈ వీటి ద్వారా నడిపించబడితే దేవుని పిల్లలు అనబడరు. దేవుని ఆత్మతో నడిపింపబడితే వారందరూ కూడా దేవుని కుమారులయ్యుందురు.
ఎవరైతే దేవుని యొక్క ఆత్మతో నడిపించబడతారో, పరిశుద్ధ ఆత్మతో నడిపించబడతారో అని దేవుని లేఖన భాగాలు సెలవిస్తుంటున్నాయి. మనము దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతున్నామా లేకుంటే దురాత్మ ద్వారా నడిపించబడుతున్నామా ఎట్లా తెలుస్తుంది అంటే, దేవుని ఆత్మ దేవునికి ఇష్టమైన పనులు చేయడానికి ప్రేరేపిస్తుంది, ప్రోత్సహిస్తుంది. దేవుని ఆత్మ దేవునికి అనుకూలమైన పనులు, దేవునికి చిత్తానుసారంగా నడుచుకోవటానికి, మంచి పనులు చేయడానికి సహాయం చేస్తుంది. దురాత్మ హానికరమైన పనులు, అసహ్యమైన పనులు, హేయమైన పనులు, పాపానికి నడిపించే పనులు, ఆ విధంగా ఈ యొక్క దురాత్మ చేస్తుంది. కాబట్టి దీన్ని బట్టి మనము ఈ ఈ మనిషి దేవుని కుమారుడా లేకపోతే దెయ్యము కుమారుడు అన్నట్టుగా మనం గుర్తెరగవచ్చు అన్నమాట. అంటే దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపించబడుతున్నాడా, ఇతన్ని దేవుని కుమారుడు అని పిలవటానికి, లేకపోతే దెయ్యం ఆత్మ ద్వారా నడిపించబడుతున్నాడా, లేకపోతే సైతాను యొక్క ఫాలోవర్, సైతాను కుమారుడు అనిపించడానికి అని మనము అర్థం చేసుకోవచ్చు. అంటే దేవుడు అందరిని కూడా తన రూపంలో తన పోలి చొప్పున ఆయన తయారు చేశాడు. అయితే మనుషులు తమకిష్టమైన మార్గమును ఎంచుకొని త్రోవ తప్పిపోయారు. దేవునికి ఇష్టమైన మార్గము మర్చిపోయి వారికి ఇష్టమైన మార్గం చూసుకొని ఆ ఇష్టమైన మార్గము దుష్టునికి ఇష్టమైన మార్గం అన్న సత్యాన్ని గుర్తెరగకుండా తప్పిపోయారు. దేవునికి అసహ్యం, దేవునికి వ్యతిరేకంగా ఉండే అసహ్యమైన పనులు చేస్తూ వస్తున్నారు. కాబట్టి వారు దే దేవుని యొక్క ఆత్మ ద్వారా నడిపించబడట్లేదు. దేవుని ఆత్మ ద్వారా నడిపించబడితే వారు దేవునికి ఇష్టమైన కార్యాలు చేస్తారు. కాబట్టి వారందరూ కూడా దేవుని కుమారులు అని పిలువబడతారు, కుమారులుగా ఉంటారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారుల ఎందురు. సో పదిహేనవ వచనం చూసినట్లయితే, ఎలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. ఇక్కడ ఏమంటున్నాడంటే మరలా భయపడటానికి అంటే అంతకుముందు ప్రభువును ఎరుగు ఎరుగుకు ముందు, ప్రభువు యొక్క పరిపాలన కింద రావటానికి ముందు, ప్రభువుని రక్షణగా అంగీకరించడానికి ముందు, ప్రభువు మీద విశ్వాసం ఉంచడానికి ముందు, ప్రభువునందు విశ్వాసం ఉంచడానికి ముందు మనము ఆ యొక్క లోకాధికారం కింద ఉన్న సమయంలో, మనము చీకటి జీవితాన్ని జీవిస్తున్న సమయంలో మనము ఏ విధంగా ఉన్నామంటే దాస్యపు ఆత్మను పొంది ఉన్నాం అన్నమాట. అంటే మనము సొంతగా ఏది చేయటానికి లేదు, మన ఇష్టానుసారంగా అంటే మనము దేవుని యొక్క చిత్తానుసారంగా చేయడానికి ఏమీ లేదు, అటువంటి అవకాశం లేదు. ఎందుకంటే మనము ఈ యొక్క యుగ సంబంధమైన దేవత అవిశ్వాసాల మనోనేత్రాలు గుడ్డితనం కలుగజేసింది కాబట్టి అటువంటి గుడ్డితనంలో ఉన్న మనము ఏ విధంగా దేవుణ్ణి తెలుసుకోవాలో లేకపోతే ఏమని వెంబడించాలో, ఏ విధంగా మనము ఆయన విశ్వసించాలో మనకు తెలియదు. అందుకని లేఖన భాగాలు సెలవిస్తున్నాయి, మీరు మీ పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారు ఉండగా అని అని అంటున్నాడు. అంటే అప్పుడు చచ్చిన పరిస్థితుల్లో ఉన్నాము, తర్వాత ప్రభు వారు లేవనెత్తారనమాట. ఎప్పుడైతే ప్రభుని మనం తెలుసుకున్నామో అప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, మీరు మరలా భయపడకండి, అంతకుముందు మీరు దాస్యపు ఆత్మలో ఆత్మ నడిపింపులో ఉన్నారు కాబట్టి సో మీరు భయపడతా వచ్చారు. అయితే ఇప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లే. మీరు రక్షణ పొందిన తర్వాత మీరు పొందింది ఏంటంటే దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెడుచున్నాము. అంటే భయపడే ఆత్మ ఇంతకు ముందు ఉన్నది, ఇప్పుడేమో ధైర్యం కలిగిన ఆత్మ. ధైర్యంగా మనము ప్రభు సన్నిధిలో మొరపెట్టడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చి ఉన్నాడు. మనం అబ్బా తండ్రి అని మనము మొరపెట్టవచ్చు అన్నమాట. సో కాబట్టి మనము దేవుని సన్నిధిలో ఎప్పుడు మనకి ప్రార్థన చేయాలన్నా కూడా వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆయన మన మొర ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనకి ఆ దత్తపుత్రాత్మ, మనము ఈ యొక్క ఆత్మ ద్వారా ముద్రించబడినాం. మనం ఆయన బిడ్డలంగా, ఆయన వారంగా మనము ముద్రించబడినాం. అందుకని అంటాడు, సంచిక ఆత్మ అనే సంచి కరువుని ఆయన మనలో ఉంచాడనమాట. ఇది నా నా మనిషి, ఈ నా కుమారుడు, ఇది నా సొత్తు అని రుజువు చేయటానికి, చెప్పటానికి ఆత్మని మన దేవుడు మనలో ఉంచాడు. ఆ ఆత్మను బట్టే మనము దేవుని పిల్లలమా లేకుంటే దెయ్యపు పిల్లలమా అని మనము ఎరగవచ్చు అన్నమాట. అందుకనే దేవుడు క్లియర్ క్లియర్గా మనకు చెప్తున్నాడు ఏంటంటే, మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు. అంటే దాస్యపు ఆత్మ నుంచి మనం విడుదల పొందాం. మనం భయపడుతున్నాము అని అంటే ప్రతి దానికి కూడా భయపడుతున్నాం అంటే అది రాలేదే, ఇది రాలేదే, ఇది ఇట్లా ఉంది, అది అట్లా ఉంది, ప్రతి దానికి కూడా లేనిపోయిన భయాలు తెచ్చుకుంటున్నాం అంటే మనం దాస్యపు ఆత్మలోకి వస్తున్నామని, లేకపోతే దాస్యపు ఆత్మలో ఉన్నామని గుర్తెరగాలి. కాబట్టి అది మనం జయించాలి అంటే ప్రభువుతో సహవాసము ఉండాలి, వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. ఈ విధంగా మనము అంటే ఆపకుండా మనము చేస్తున్నప్పుడు దేవుడు మన పక్షంగా గొప్ప కార్యాలు చేస్తాడు. అప్పుడు మనము ధైర్యంతో ఉంటాం, ధైర్యం గల ఆత్మను కలిగి ఉన్న వారంగా ఉంటాం. చిన్నదానికి పెద్దదానికి భయపడం. ఎందుకంటే ప్రభు మన పక్షంగా ఉన్నప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మన పక్షంగా ఉండగా మనకు విరోధులు ఎవరు? ఆయన అక్కడుంటే చాలు చాలు ఏ దేన్నైనా ఏ విధంగా అయినా చేయగలుగుతాడు. అందుకని అంటున్నాడు, మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొంది తిరిగి ఆత్మ కలిగిన ఆత్మ కలిగిన వారై అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. కాబట్టి మనము ఈ యొక్క దత్తపుత్రాత్మను కలిగి ఉన్నాం, ధైర్యం కలిగిన ఆత్మ కలిగి మనం మొరపెడుతున్నాం మన తండ్రి మన ప్రభు ద్వారా తండ్రికి. పదహారు వచనం అంటున్నాడు, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చున్నాడు. దేవుని పిల్లలమని ఆత్మ సాక్ష్యం ఇస్తున్నాడంట. సో పదిహేడు వచనం అంటున్నాడు, మన పిల్లలు మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తు కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన యెడల క్రీస్తు తోడి వారసులము. ఇక్కడ ఏంటంటే మొట్టమొదటిగా మనం పిరికితనం కలిగిన ఆత్మ నుంచి, దాస్యపు ఆత్మ నుంచి విడి విడుదల ఇచ్చేసి ఆయన తన ఆత్మను మనకు అనుగ్రహించాడు, దత్తపుత్రాత్మను అనుగ్రహించాడు, ధైర్యం గల ఆత్మ మనకు అనుగ్రహించాడు. ఆ తర్వాత మనం చూస్తే ఆయన దేవుని పిల్లలమైన ఆత్మ ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చున్నా అంట, మన దేవుని పిల్లలు అని. ఇక్కడ ఈ పదిహేడు వచనం అన్నప్పుడు మనము పిల్లలమైతే వారసులము అంటే మన దేవుని ఆత్మ కలిగి ఉంటే దేవుని పిల్లలంగా పిలవబడతాము. అప్పుడు మనం అప్పుడు పిల్లలమైతే సో ఆ విధంగా దేవుని ఆత్మ కలిగి దేవుని పిల్లలంగా పిలువబడుతున్న వారల వారము మనము వారసులము, అనగా దేవుని వారసులము, దేవుని వారసులము అన్నమాట. దేవుని వారసులు అంటే క్రీస్తు ఏ విధంగా తన తండ్రి ఈ విషయంలో ఉంటున్నాడో అదేవిధంగా క్రీస్తు కూడా మనము ఆయన దేవునికి వారసులంగా, అంటే క్రీస్తు తండ్రికి కుమారుడు కాబట్టి మనము కూడా క్రీస్తుతో పాటు దేవునికి వారసులంగా కుమారులంగా ఉంటాం. చూడండి ఎంత గొప్ప ఆధిక్యతో ఆయన ఎంత క్రీస్తు తన కుమారుడు, క్రీస్తు కుమారుడు, క్రీస్తు తండ్రి కుమారుడు. అయితే మనం ఎప్పుడైతే ప్రభువుని అంగీకరించామో, ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మ మనలోకి వచ్చున్నాడో అప్పుడు మనం కూడా క్రీస్తు కూడా వారసులం అయిపోయాం తండ్రికి. ఇప్పుడేమంటున్నాడు, క్రీస్తు కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన యెడల క్రీస్తు శ్రమ పడిన యెడల క్రీస్తోడి వారసులము.
క్రీస్తు వారసులం కావాలంటే అక్కడ ఇంకో మాట అంటున్నాడంటే శ్రమ పడిన ఎడ్ల. ఇప్పుడు క్రీస్తు ఎంతో శ్రమ పడ్డాడు కదా, ఎంతో బాధ అనుభవించి, ఎంతో వేదన అనుభవించి ఆయన ఆ యొక్క శిలువ మరణం భరించి మన కోసం అన్నీ సహించాడు. సో ఆయన మంచి కుమారుడు, తండ్రికి ఒకగానొక కుమారుడుగా ఉన్నాడు. అయితే మనము ఆయనతో కూడా శ్రమ పడితే, క్రీస్తు పిల్లలంగా ఆయనతో కూడా మనం శ్రమ పడితే, ఆయనతో కూడా మనం తండ్రికి వారసులం అయిపోతాం. అటువంటి ఆధిక్యత మనకిస్తాడు. అది మనం గుర్తెరగాలన్నమాట. నేటి దినాల్లో శ్రమ అంటే మనం ఏదో తప్పు చేస్తేనే శ్రమ అనుకుంటాం. ఏదైనా చేసినప్పుడు అవి వచ్చే శ్రమలు దేవుడు కరెక్ట్ చేసే విధానం వేరు ఉంటుంది. కానీ మనం క్రైస్తవులంగా క్రైస్తవులంగా మనము శ్రమ పడాలి. శ్రమలోనే మనకి గొప్ప విజయం ఉంటుంది అన్న సత్యాన్ని మనము గుర్తెరగాలి. ఎప్పుడైతే మనము శ్రమ పడటముకి శ్రమ పడటానికి ఇష్టపడము, శ్రమ అంటే అసహించుకుంటాము, అప్పుడు మనం పాఠాలు నేర్చుకోలేము. దేవుని యొక్క ఆత్మీయ సత్యాలు నేర్చుకోలేం. ప్రభు ఆయన పొందిన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడని మనము ప్రభు గురించి రాయబడి ఉంది. కాబట్టి ఈ శరీరంలో ఉన్నప్పుడు అనేకమైన వ్యతిరేకతలు, అనేకమైనటువంటి తిరుగుబాటు తనమంతా ఎన్నో రకాలుగా ఉంటుంది. కాబట్టి శ్రమల్లోనే మనము అనేకమైనవి నేర్చుకోగలుగుతాము. పద్దెనిమిదవ వచనం అంటున్నాడు, మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎనతగినవి కావని ఎంచుచున్నాను. ఇప్పుడు శ్రమ పడినప్పుడు క్రీస్తు కూడా తండ్రికి వారసులంగా ఉంటాము, క్రీస్తోడి వారసులము. అయితే ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ శ్రమల్లో మనకి గొప్ప విజయం ఉంటుంది. ఏమంటున్నా అంటే మనము ఇప్పుడు పొందే శ్రమలు, ఇప్పుడు ఏదైతే శ్రమలు పొందుతున్నామో ఆ శ్రమలు రానున్న మహిమ ఎదుట ఎనదగినవి కావు. అవి మనం అనుకుంటున్నాం, అయ్యో ఏంది ఈ శ్రమలు నాకు ఇట్లా వస్తున్నాయి అనుకోవచ్చు. కానీ ఈ శ్రమలులో నువ్వు సహించి భరించి ప్రభు కొరకు నిలబడితే, అనేకమైన ఆత్మీయ సత్యాలు నేర్చుకొని అనేక మందిని ప్రభు యొద్దకు నడిపించగలిగితే రానున్న సమయంలో ఏం జరుగుతుందో తెలుసా? అప్పుడు ఆ కాబు ఆ యొక్క ఇంకా ఆ తర్వాత రాబోయే మహిమ ఉందే, ఆ శ్రమల తర్వాత ఆ మహిమ చూసినప్పుడు, ప్రభువా ఇంత మహిమ నా కొరకు దాచించావయ్యా, ఏనా ఇంత శ్రమల్లో నేను ఉన్నప్పుడు ఏదో అనుకున్నాను, ఇంత మహిమనా అసలు ఈ మహిమ చూస్తే ఆ శ్రమలు అసలు లెక్కే లేదు, అంత గొప్ప మహిమ, దీనికోసమే ప్రభు నన్ను నా జీవితంలో అటువంటి చిన్న చిన్న సమస్యలు మీరు అనుమతించారు అని మనం దేవునితో అంటాం. అప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారితో అంటాం. అంటే అంత గొప్ప మహిమ అనేది మనం పొందబోతున్నాము. ఈ శ్రమలతో చూస్తే ఆ గొప్ప మహిమను మనం అసలు అది ఏమాత్రం కూడా మనము వాటిని పోల్చలేం. అంటే ఆ మహిమ అంత గొప్పదనమాట. అందుకని దేవుడు ఏం చేస్తున్నాడు, ఈ యొక్క శ్రమల గుండా మనల్ని తీసుకెళ్తూ ఉన్నాడు అనమాట. ఒకవేళ ఆ మహిమను చూపించే ఫస్ట్ ఈ శ్రమలు అంటే అట్లే నువ్వేంటి అందరూ వెళ్తారు, ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందిన ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు, అయ్యా నాకు ఆ శ్రమలే ఇచ్చేయని, ఎందుకు ఆ మహిమను చూసిన తర్వాత. కానీ దేవుడి మాట మీద లక్ష్యం ఉంచాలి. దేవుడు చెప్పాడు కాబట్టి ఆ రాన్న ఆ మహిమ ఎదుటి ఈ శ్రమలు ఎనదగినవి కాదని చెప్పాడు కాబట్టి సో ఈ శ్రమలు మనం అనుభవించడానికి ఇష్టపడాలి. చూస్తే కాదు, చూడకుండా నమ్మాలి. చూసి నమ్మిన వా నమ్మటం కాదు. చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడు ధన్యుడు అంటున్నాడు దేవుని వాక్యం. కాబట్టి పంతొమ్మిది వచనంలో ఏమంటున్నా అంటే, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగులు ఆశతో తేరి చూచు కనిపెట్టుచున్నది. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు అంటే ప్రభు ఎప్పుడు వస్తాడు, రెండో రాకడ ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు వీళ్ళందరిని తీసుకెళ్తారో ప్రభువారు, అంటే ప్రభు నమ్మిన వారందరిని తీసుకెళ్తాడు అని ఈ భూమి అంట సృష్టి మిగులు ఆశ తేరి చూస్తూ ఉందంట. మనం చూస్తున్నాం ప్రభు ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు మనల్ని తీసుకెళ్తాడని. అయితే ఈ భూమి కూడా చాలా ఆశతో, ఈ సృష్టి అంతా కూడా చాలా ఆశతో ఎదురు చూస్తూ ఉందంట, ఎదురు చూస్తూ ఉంది. మనం ఒకసారి ఈ విషయాలు గమనిస్తే, మనము ఇంతవరకు చదివినటువంటి ఈ లేఖన భాగాల్లో దేవుడు అనేకమైనటువంటి ఆత్మీయ సత్యాలు మన కోసం దాచించాడు. మనం పరీక్షించుకోవాలి, మనము ఎటువంటి ఆత్మ కలిగిన వారంగా నడుచుకుంటున్నాం. మనము దేవుని పిల్లలు మనం చెప్పుకుంటూ దాస్యపు ఆత్మలో ఉన్నామా, లేకుంటే దత్తపుత్రాత్మ, దేవుని ఆత్మ, దేవుని పిల్లలుగా పిలువబడేటువంటి ఆత్మ కలిగి ఉన్నామా, అది మనం గమనించాలి. ఇప్పుడు మనము దేవుని ఆత్మ కలిగి ఉంటే మంచి కార్యాలు చేస్తాం, మంచి పనులు చేస్తాం. దేవుని యొక్క ఆత్మ కాకుండా ఉంటే, దాస్యపు ఆత్మ ఉంటే ప్రతి దానికి కూడా భయపడుతూ వ్యర్థమైన పనులు చేస్తాం, దేవునికి బాధ కలిగిస్తాం. మన మాటల ద్వారా, చూపుల ద్వారా, మన క్రియల ద్వారా దేవునికి దుఃఖం తీసుకొస్తాం. కాబట్టి మనము ఆలోచించాలి, ఏ ఆత్మ ద్వారా మనం నడిపించబడుతున్నాము, ఏ ఆత్మ మనలో ఉండి రాజ్యము చేస్తుంది, ఏ ఆత్మ యొక్క పరిపాలన కింద మనం ఉన్నాము, మనము ఏ విధంగా మన ఆలోచనల ద్వారా పాపం చేస్తూ అటువంటి దాస్యపు ఆత్మ నుంచి, దాస్య ఆత్మతో మనము దేవునికి దూరం అయిపోతున్నామో మనం గమనించాలి. ఇక్కడ దేవుడు మనకి తన ఆత్మనిచ్చాడు, పరిశుద్ధ ఆత్మనిచ్చాడు. ఆ ఆత్మలో మనకిచ్చినటువంటి గొప్ప ఆధిక్యతలు ఏం తెలుసు? ఆత్మ ద్వారా మనకి ఎట్లా ప్రార్థన చేయాలో మనకు తెలియదు. మరొక చోట లేఖనాల్లో సెలవిస్తుంది, మనకి ఎట్లా ప్రార్థన చేయాలో తెలియదు. అప్పుడు ఈ పరిశుద్ధాత్ముడే ఈ పరిశుద్ధాత్ముడే ఏం చేస్తున్నాడో తెలుసా? అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి సహాయం చేస్తున్నాడు. అబ్బా తండ్రి అని మొరపెట్టడానికి సహాయం చేస్తున్నాడు. మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో నేర్పిస్తున్నాడు. ఏ విధంగా మనం ఆయన దగ్గర మొరపెట్టాలి, ఎటువంటి భారంతో మొరపెట్టాలని ఆ పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తున్నాడు. ఒకవేళ మనం ఆయన దగ్గర మొరపెట్టడం మనకు చేత కాకపోతే మనం పరిశుద్ధాత్మ అడిగితే నేర్పిస్తాడు. మనకు చేత కాదని అసలు ప్రార్థన చేయకుండా ఉంటే నష్టపోతాం. ప్రార్థన చేయకపోతే ఎండిపోతాం. ప్రార్థన చేయకపోతే ఫలాలు ఉండవు. నీరు లేని చెట్టు వలె ఉంటాం. ఆకులు వాడిపోయిన చెట్టు వలె ఉంటాం. ఫలాలు లేకుండా ఫలాలు లేని చెట్టు వలె ఉంటాం. కాబట్టి దేవుని పిల్లలంగా మనము ప్రార్థించాలి. పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకుని మనం అనేక మంది గురించి ప్రార్థన చేయాలి. నశించు ఆత్మలను బట్టి ప్రార్థన చేయాలి. అధికారులు మంచిగా పరిపాలించేదాని కొరకై ప్రార్థన చేయాలి. అధికారుల్లో బలమైన రక్షణ కార్యం జరిగినట్లుగా ప్రార్థన చేయాలి. వారు తీసుకున్న నిర్ణయాలు సరైన నిర్ణయాలుగా తీసుకున్నట్లుగా వారి గురించి ప్రార్థన చేయాలి. మన బంధువుల గురించి, స్నేహితుల గురించి ప్రార్థన చేయాలి. మన చుట్టుపక్కల మనకు తెలిసిన వారందరి గురించి ప్రార్థన చేయాలి. దేశము, ఈ ప్రపంచ దేశాల గురించి మనం ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలు ఖండాలు దాటిపోవాలి. మనము ఈ ఊర్లోనే ఉండవచ్చు, మనము ఒక చిన్న ప్రాంతంలో ఉండవచ్చు. అయితే మన ప్రార్థనలు అవి ఖండాలు దాటిపోవాలి. ప్రపంచం అంతటి గురించి మనం ప్రార్థన చేయాల్సిన బాధ్యత మనకు ఉంది. మనము ఆనాడు ఏ విధంగా మోషే మొరపెడుతూ వచ్చాడు, ఇజ్రాయెల్ పాపం చేసినప్పుడు దేవుడు వారిని నాశనం చేస్తానన్నప్పుడు ఏ విధంగా మోషే మధ్యలో నిలబడి ఆ తండ్రికి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి తండ్రికి మొరపెట్టాడు. ఆ విధంగా మనము మొరపెట్టాలి. మనము చిన్నవారమే కదా, ఏముంది నాదేముంది అనుకోకూడదు. దేవుడు ప్రతి ఒక్కరిని, ఎవరెవరైతే ప్రభు ఆత్మ కలిగి ఉన్నారో వారందరిని కూడా ఆయన ఒక విధంగా చూస్తున్నాడు. వారందరి యొక్క ప్రార్థనలు వినటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేయాల్సిన బాధ్యత మన మీద ఉంచబడింది కాబట్టి మొరపెట్టాలి. సో దేవుని వాక్యం ఏమంటుందంటే, మనము దేవుని పిల్లలు, మన ఆత్మే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుండే. అంటే దేవుని పిల్లలు అని ఆ పరిశుద్ధాత్ముడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు అనమాట. అనేక చోట్ల మనం నిలబెట్టి మనం మాట్లాడటానికి సహాయం చేస్తున్నాడు, భయపడకుండా మాట్లాడటానికి. ఒకవేళ నువ్వు భయపడుతున్నావు అంటే నీవు దేవుని ఆత్మ కలిగి ఉన్న వ్యక్తి కాదు. ధైర్యం కలిగిన ఆత్మ కలిగి ఉన్న వ్యక్తి ప్రభు కొరకు ఎక్కడైనా ఎప్పుడైనా సాక్ష్యం ఇవ్వగలుగుతాడు, ఎక్కడైనా ప్రకటించగలుగుతాడు, ఎక్కడైనా ఆయన నామాన్ని మహింపరచగలుగుతాడు. ఆ విషయాన్ని మనం గుర్తెరగాలన్నమాట. సో అట్లాగా నిలబడుతున్నప్పుడు, ప్రకటిస్తున్నప్పుడు, ఆయన చిత్తానుసారంగా నడుస్తున్నప్పుడు అనేకమైన శ్రమలు వస్తాయి. ఆ శ్రమల్లో మనము ఒకటి గుర్తెరగాలి, నా తండ్రి, నా ప్రభువారు నాకంటే ముందుగా శ్రమలు అనుభవించారు. ఆయన దేవుని కుమారుడై ఉండి ఈ లోకానికి వచ్చి భయంకరమైనటువంటి వేదన అనుభవించాడు. అనేక అనేక విధాలుగా దూషింపబడినాడు, అనేక విధాలుగా కొట్టబడినాడు, అనేక విధాలుగా ఆయన ఎడల అసభ్యంగా ప్రవర్తించబడినాడు. సో ఇన్ని రకాలుగా ఆయన మన కోసం భరించినాడు. ఎవరు? దేవుడు. పాపం ఎరుగునటువంటి ఆయన మన కోసం పాపంగా చేయబడినాడు. ఆయనలో ఏమాత్రం ఏ కొద్ది పాపం లేదు, అసలు పాపమే లేదు, పాపం ఎరుగునటువంటి ఆయన. అటువంటి ప్రభువారు ఆ విధంగా కష్టపడితే, ఆ విధంగా శ్రమ అనుభవిస్తే, మనము పుట్టుకతోనే పాపులమి. మనము పుట్టుకే పాపం, మన జీవితం పాపంతో అసహ్యకరమైన జీవితం మనం. అటువంటి జీవితం జీవిస్తున్న మనము శ్రమలు అనుభవించటం అను అనుభవించటంలో పెద్ద గొప్ప ఏం కాదు. ఆయన పరిశుద్ధుడై ఉండి నేరం చేయకుండా అన్ని శ్రమలు అనుభవిస్తే మనం అన్ని నేరాలు చేస్తాం. మనం చేయని నేరం అంటూ ఏం లేదు, అన్ని నేరాలు చేస్తాం. వైర్లెస్ పాపం చేస్తాం. ఎట్లాగ మనము వైర్లెస్ అంటే అక్కడ ఏం ఆగపడము, కానీ మైండ్లో పాపం జరిగిపోద్ది అనమాట. చేయం ఏమి క్రియల ద్వారా, కానీ ఆలోచనలో పాపం జరిగిపోద్ది. సో అట్లాగా అనేక రకాల పాపాలు చేస్తాం మనం ఉన్నాము మనము. అయితే ఆ విధంగా పాపం చేస్తూ మనకు దేవునికి అసహ్యంగా ఉంటూ మనం శ్రమలు అనుభవిస్తూ ఉన్నాం అనుకో, దాంట్లో గొప్ప ఏం లేదు. కాబట్టి మనము శ్రమలు పొందటానికి అర్హులము. మనం మనంత మనంత అర్హులు ఇంకొకరు లేరు. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనము అర్హులమే. కాబట్టి అటువంటి శ్రమలో మనం వెళ్తున్నప్పుడు మనం దేవుని మీద ఆధారపడుతూ, దేవుని దగ్గరగా వస్తూ, దేవునికి మన బాధ తెలియజేస్తూ ఉంటే దేవుడు ఎంతగానో మనకి సహాయం చేయటానికి ముందుకు వస్తాడు. ఆయనే మనతోనే ఉంటాడు. ఎందుకంటే క్రీస్తు మనల్ని రక్షించటానికి, మనల్ని విమోచించటానికి లోకానికి వచ్చాడు. కాబట్టి మనము దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన మనతోనే ఉంటాడు, మనం మొర ఆలకిస్తాడు. మొర మనము శ్రమల్లో బాధలో వెళ్తున్నప్పుడు ఆయన మనల్ని చూసి బాధపడతాడు. మనకంటే ముందు ఆయనే అటువంటి బాధలు అనుభవిస్తూ ఉంటాడు. సో అంటాడు కదా అపోస్తలుడైన పౌలు అనేక మందిని బాధపడుతున్నప్పుడు, సౌలా సౌలా ఎందుకు నీవు మమ్మ నా పిల్లల్ని ఎందుకు నన్ను బాధిస్తున్నావు అని అంటాడు ప్రభు. ఎందుకు నన్ను హింసిస్తున్నావు అంటాడు. ఎందుకు నన్ను హింసిస్తున్నావు అని అంటే, సో దేవుని పిల్లల్ని హింసిస్తే ఎవరన్నా వారు తండ్రిని దేవుణ్ణి హింసించినట్లే, ప్రభుని హింసించినట్లే. కాబట్టి ఆ విధంగా ఆయన చెప్పాడు అని అంటే, సో మనం ఒకటి ఒకటి గుర్తెరగాలి, మనం హింస అనిపిస్తూ ఉంటే అది దేవుడు హింసపడుతున్నట్టే. కాబట్టి మనం మార్పు చెందాలని ప్రభువు ఆశపడుతున్నాడు. మనము ఈ యొక్క శ్రమల్లో ప్రభు కొరకు నిలబడాలని, ధైర్యంగా మనం ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, సో ఈ ఈ విషయాలు మనం గమనించాలి. ఆ విధంగా మనము నిలబడితే దానివల్ల మనకు ఉపయోగం ఏంటి అని అంటే, ఒక గొప్ప మహిమ ఉంది. అసలు ఆ మహిమ లెక్క అసలు మనము ఆ మహిమను మనం కొలచలేమన్నమాట. ఆ మహిమను మనం దేంతో కూడా పోల్చలేము. ఆ కొలత లేనటువంటి మహిమ, అంత గొప్ప మహిమ అన్నమాట. ఈ శ్రమలను మనం చెప్పవచ్చు, కానీ ఆ మహిమను మనము ఏ విధంగా కూడా వివరించలేము. అంత గొప్ప మహిమ. ఆ రెండింటిని కానీ తూకంలో పెట్టామనంటే అసలు ఈ శ్రమలు అసలు లెక్కే ఉండలేదన్నమాట. శ్రమలు లెక్కే ఉండవు అని దేవుడు చదివిస్తున్నాడు. కాబట్టి మనం అనేకమైన శ్రమలు గుండా వెళ్తున్నప్పుడు మనం ఓర్పు సహనం కలిగి మనం ముందుకు వెళ్ళాలి. అందుకని అంటున్నాడు, మన ఎడల ప్రత్యక్షము కాబో మహిమ ఎదుట ఇప్పటి కాల శ్రమలు ఎన్న తగినవి కావు. అసలు లెక్కే లేదు, ఎన్నికలో ఉండాల్సిన అవసరమే లేదు అన్న విషయాన్ని గమనించాలి. కాబట్టి మనం మనం ఇంకో సత్యాన్ని గమనించాలి. మనము ఏ విధంగా దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నామో, సృష్టి కూడా ప్రభు యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ ఉందన్నమాట. సో మనం ఆ విధంగా విశ్వాసంతో ముందుకు వెళ్దాం. ఎన్ని ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనము విశ్వాసంతో మనం ముందుకు వెళ్ళినప్పుడు గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. అనేక మందికి మాదిరిగా ఉందాం, అనేక మందిని ప్రభు వద్దకు నడిపిద్దాం. ధైర్యం కలిగిన ఆత్మతో మనం మన ఆత్మీయ యాత్రను కొనసాగిద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఇంతవరకు నాకు మాకు మీరు వివరించిన విధానాన్ని బట్టి వందనాలు. మీరు ఇచ్చినటువంటి ఆ తలంపులను బట్టి వందనాలు. మీరు మాతో ఉండి ప్రభువా అనేకమైన సత్యాలను మాకు బయలుపరిచారు. మేము ధైర్యం కలిగినటువంటి ఆత్మ కలిగి నడుచుకోవటానికి ప్రభువా మీరు దత్పుతాత్మను మాకు అనుగ్రహించారు. ప్రభువా మీరు మమ్మల్ని దాస్యం నుంచి విడుదల విడుదల కలిగించి మీ యొక్క పరిశుద్ధాత్మతో మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు. ప్రభు, మేము శ్రమలు అనుభవిస్తున్నప్పుడు అనేక సార్లు సనుక్కుంటూ గొనుక్కుంటూ ఉన్నాము. అయితే ప్రభు, వాటిలో మాకు గొప్ప విజయాన్ని ఇచ్చేవారని, ఆ రా ఒక గొప్ప మహిమ కొరకు మమ్మల్ని సిద్ధపరుస్తున్నారని సత్యాన్ని మాకు తెలిసిన విధానం బట్టి వందనాలు. మా ప్రియులందరితో మీరు మాట్లాడి ధైర్యపరచండి, ప్రతి అవసరం తీర్చండి, వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వండి, పిల్లల చదువుల్లోనూ వారి యొక్క రక్షణలో మీరు సహాయం చేయాలని యేసు నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చేత మరొకసారి కలుసుకుందాం. హెబ్రోన్ ఆస్ట్రేలియా పరిచయం మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి.